అందరికీ నమస్తే, welcome back to our channel Ismart geetha seventh. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. నెల్లూరులో చాలా ఎక్కువగా ఉందండి. పోతే మండే రోజు మినీ వ్లాగ్ అండి. పిల్లల్ని అయితే ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పి అర్లీగా లేపి చదివిస్తున్నాను. కావాల్సిన యూనిఫామ్లు, షూలు, క్యారేజీలు ఇంకా అన్ని రెడీ చేసి పెట్టాను అనమాట. అంటే తొందరగా అయిపోవాలని చెప్పి ఈ రోజు అయితే కనుక మూడు పొయ్యిల మీద మూడు పెట్టేశాను. పాలు, నీళ్ళు, అన్నం. పర్సనల్గా ఒక అక్క కాల్ చేసి నాకు ఒక విషయం అడిగింది అనమాట. కిచెన్లో మూడు స్టవ్లు పొయ్యి ఉండకూడదు, ఇంటికి అరిష్టం అని చెప్పి. ఆ అక్కనే పాయింట్ అప్ చేయాలని కాదు, కానీ నాకు తెలిసిన ఒక విషయం అయితే మీతో షేర్ చేసుకుంటాను. పూర్వం ఉమ్మడి కుటుంబంలో కొడుకులు ఉన్నప్పుడు కొడుకులు కోడళ్ళు ఎక్కడ వేరు కాపురాలు పెట్టేస్తారు, మూడు కొండలు అయిపోతాయి అని చెప్పి మూడు పొయ్యిలు పెట్టకూడదు అని చెప్పని ఆచారాన్ని తీసుకొచ్చారండి. అది మన వాళ్ళకి ఎలా తీసుకురావాలో ఎలా చెప్పాలో అర్థం కాక అసలు మూడు పొయ్యిలే ఉండకూడదని చెప్పానన్న. అయినా మనం తీసుకునే ఆలోచన విధానాన్ని బట్టి ఉంటుంది. ఈ స్టవ్ తీసుకురాకముందు ఒరిగింది ఏమీ లేదు, తీసుకొచ్చి నాకు ఒరిగింది ఏమీ లేదు మాకు. కాకపోతే తొందరగా కంప్లీట్ అయిపోతున్నాయి వంటలు. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పోతే వంట అంతా తొందరగా కంప్లీట్ అయిపోయింది, బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, వంట రెడీ చేసి క్యారేజీలు కట్టేశాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.